Welcome to DY news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
ambedkar konaseema jilla mummidivaram నియోజకవర్గం ముమ్మిడివరంలో VHPS జెండా ఆవిష్కరణ. దివ్యాంగుల పెన్షన్ పెంపు కోసం ఛలో హైదరాబాద్ కార్యక్రమం. అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో వికలాంగుల హక్కుల పరిషత్ జెండా ఆవిష్కరణ కార్యక్రమం ముమ్మిడివరంలో ఘనంగా జరిగింది. VHPS సంఘం ఏర్పాటై 17 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా సంఘం ప్రముఖ నాయకుడు నలమాటి లంకరాజు జెండాను ముమ్మిడివరంలో తన కార్యాలయం వద్ద ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ముమ్మిడివరంలో ఏర్పాటు చేసిన సమావేశంలో MRPS వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ ఇచ్చిన పిలుపు మేరకు దివ్యాంగుల పెన్షన్ పెంపు డిమాండ్తో సెప్టెంబర్ 9న హైదరాబాద్కు చలో కార్యక్రమంలో పాల్గొనేందుకు VHPS సభ్యులు సిద్ధమవుతున్నారు. సమావేశంలో వక్తలు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో దివ్యాంగులకు పెన్షన్ పెంచినట్లుగా తెలంగాణలో కూడా పెన్షన్ పెంపు జరగాలని కోరారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గత ఎన్నికల్లో దివ్యాంగులకు పెన్షన్ పెంచుతానని ఇచ్చిన హామీని నెరవేర్చాలని డిమాండ్ చేశారు. ఈ హామీని గుర్తు చేసేందుకు మందకృష్ణ మాదిగ సెప్టెంబర్ 9న హైదరాబాద్ లో చలో తెలంగాణ కార్యక్రమానికి పిలుపునిచ్చారని, అంబేద్కర్ కోనసీమ జిల్లా నుండి వేలాది మంది ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు హైదరాబాద్ తరలి వెళ్తున్నట్లు వక్తలు తెలిపారు.
నమస్తే అండి, నా పేరు కొప్పాడి సత్య వెంకట నాగరాజు. నేను డాక్టర్ బిఆర్ ambedkar konaseema jilla Telugu Desam party భిన్న ప్రతిభావంతుల జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. అయితే మనకి గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు ఏర్పాటు చేసిన VHPS వికలాంగుల హక్కుల పోరాట సమితి ఈ సంఘం 18 వసంతాలు పూర్తి చేసుకుని 19వ వసంతంలోకి అడుగుపెట్టినందుకు వికలాంగులందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే వికలాంగుల వెంట చేయూతగా నిలబడిన మందకృష్ణ మాదిగ గారు అనేక ఉద్యమాల్లో వికలాంగుల తోడు నేనున్నాను అని చెప్పి అనేక కార్యక్రమాల్లో పాల్గొనడం, వికలాంగులకి చేయూతనివ్వటం, పెన్షన్ విషయంలో కానీ 3000 విషయంలో చంద్రబాబు నాయుడుతో మాట్లాడడం కానీ, పవన్ కళ్యాణ్ గారితో కూటమి సభ్యులతో అందరితో మాట్లాడి మనకు 6000 రూపాయలు పెంచిన ఘనత మన మందకృష్ణ మాదిగ అన్నగారికే చెందుతుందని మరొకసారి మనవి చేస్తూ, ఇలాంటి గొప్ప గొప్ప కార్యక్రమాలు ఇంకా రాబోయే రోజుల్లో VHPS ఇంకా ఎన్నో వికలాంగుల తరపున కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
చెప్పారండి.
మనకి ఇక్కడ ముమ్మిడివరంలో మన నల్లమట్టి లంకరాజు గారు ఆధ్వర్యంలో VHPS హక్కుల పోరాట సమితి 18 వసంతం పురస్కరించుకుని 19లోకి అడుగు పెడుతున్న సందర్భంగా జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ జెండా ఆవిష్కరణలో పాల్గొన్న ప్రతి వికలాంగులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ముమ్మిడివరం నియోజకవర్గంలో మహాజననేత పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు వచ్చే నెల 9వ తారీఖున ఛలో హైదరాబాద్ వికలాంగుల మరి పెన్షన్ కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని విజ్ఞాపించడం జరిగింది. వచ్చే నెల 9 లోపు ముందే తారీఖు ముందే వికలాంగుల పెన్షన్ ఆంధ్ర రాష్ట్రంలో ఏ విధంగా అయితే పెరిగిందో అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం ఉన్నటువంటి నా వికలాంగుల సమాజానికి మరి వారి పెన్షన్ మీద ఆధారపడి వారి జీవనం కొనసాగుతుంది కనుక ఇప్పుడున్నటువంటి నిత్యావసర సరుకులు కానీ లేకపోతే ఇప్పుడున్నటువంటి వారి అవసరాల నిమిత్తం కానీ అనేక మంది మరి వికలాంగులు అన్ని రంగాల్లో వెనకబడి ఉన్నారు. దీన్ని గమనించి గతంలో మరి వికలాంగుల కోసం పోరాటం చేశాం. మళ్ళీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మరి కొత్తగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మరి వికలాంగులకి పెన్షన్ పెంచుతానని చెప్పి ఇప్పటి వరకు కాలయాపన చేస్తూ ఉన్నారు. తక్షణమే మీరు వచ్చే నెల 9కి ముందే మీరు వికలాంగులకి పెన్షన్ పెంచి మరి వారి యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడడం కోసం చేస్తున్నటువంటి పోరాటం కోసం మేమంతా కూడా సమిధమై లక్షలాది మంది ఛలో హైదరాబాద్ కృష్ణమాదిగ గారి పిలుపు మేరకు మేమంతా కూడా ambedkar konaseema jilla నుంచి లక్షలాది మంది వికలాంగుల సోదరులతో ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తాం. మీరు పెన్షన్ పెంచితే అది విజయోత్సవ సభ అవుతుంది. మీరు పెంచకపోతే అది కృష్ణమాదిగ గారు తీసుకున్న నిర్ణయానికి కాంగ్రెస్ పార్టీ మీరు పతనం మొదలవుతుందని సందర్భంగా ambedkar konaseema jilla నుంచి పిలుపునిస్తా ఉన్నాం. అదేవిధంగా మరి ముమ్మిడివరం నియోజకవర్గంలో మరి లంక రాజు గారు ఆధ్వర్యంలో VHPS జెండా ఆవిష్కరణ చేశాం. 17 సంవత్సరాలు పూర్తి చేసుకుని ఇది 18వ సంవత్సరంగా జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో మేము పాల్గొనడం, మా వికలాంగుల మా సోదరులతో మేము ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నందుకు మేమెంతో అభినందిస్తూ ఉన్నాం లంకరాజు గారిని. మరింత మరి సేవ మా వికలాంగుల సమాజానికి మేము చేయడానికి MRPS ద్వారా మేము ముందుకు వస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ కృష్ణమాదిగ గారి నాయకత్వం, కృష్ణమాదిగ గారి నాయకత్వం.
నమస్తే అండి, నా పేరు మట్టా శ్రీనివాసరావు, డాక్టర్ బిఆర్ ambedkar konaseema jilla అండి, ముమ్మిడివరం మండలం, ముమ్మిడివరం నియోజకవర్గం అండి. ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంగా ఉంటుండగా గత 18 సంవత్సరాల క్రితం మాన్యశ్రీ మందా కృష్ణమాదిగ గారు వికలాంగుల హక్కుల పోరాట సమితి అనే యూనియన్ని స్థాపించి వికలాంగులకు ఎంతో ప్రభుత్వ పరంగాను పరోక్షంగాను న్యాయం చేయడం జరిగింది. మాకున్నటువంటి పెన్షన్ 200 నుంచి 500 పెంచడానికి అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మీద దండయాత్ర, నిరాహార దీక్షలు చేసి ప్రభుత్వం దిగొచ్చేలాగా పోరాడి అలుపెరగని పోరాటం చేసి పెన్షన్ల సాధనలో ముందుకొచ్చినటువంటి మాన్యశ్రీ మందా కృష్ణమాదిగ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. ఈరోజు ఈ ఉద్యమాన్ని స్థాపించి 18 సంవత్సరాల నుండి 19వ సంవత్సరంలో అడుగు పెడుతున్నటువంటి శుభ సందర్భంలో ముమ్మిడివరం నియోజకవర్గ నాయకులైనటువంటి నలమాటి లంకరాజు గారు ఆఫీస్ ఎదురుగా ఈ వికలాంగుల హక్కుల పోరాట సమితి పతాకావిష్కరణ ప్రారంభించుకుని ఉన్నాం. దీనికి కూడి వచ్చినటువంటి వికలాంగ సోదర సోదరులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అయితే నేను ఇందులో మాట్లాడవలసిన విషయం ఏంటంటే, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వికలాంగుల పెన్షన్ తొలగిస్తున్నారు అనేటటువంటి దాని మీద నాకు ఈ సబ్జెక్ట్ ఇవ్వడం జరిగిందండి. అయితే వికలాంగుల పెన్షన్ తొలగించడం అనేది వాస్తవం. అది ఎవరు, ఏంటి, ఎలా తొలగిస్తున్నారు, దాన్ని ఎన్ని విధాలుగా విభజించారు, ఆ విభజించిన వారు వికలాంగులకి ఏ విధమైన న్యాయం చేస్తున్నారు అనే దాని మీద సరైన అవగాహన లేనటువంటి వికలాంగులు వ్యతిరేక పోరాటాలు చేసి వికలాంగులు ఆ ప్రాణాలు ఆత్మాహుతి చేసుకున్నటువంటి సందర్భాలు మనం సోషల్ మీడియాలో చూస్తున్నామండి. అయితే వాళ్ళందరికీ కూడా తప్పుడు సమాచారం అది. ప్రభుత్వం వికలాంగుల పెన్షన్ అంటే అనర్హులు ఉన్నటువంటి సంగతి మనందరికీ విదితమే. అయితే అనర్హుల్ని ఏరివేయాలి. అలా వేరువేసినాడే నిజమైన వికలాంగుడికి సామాజిక న్యాయం జరుగుతుందని ప్రభుత్వ ఉద్దేశంతో నేను ఏకీభవించి మాట్లాడుతున్నానండి. అయితే అలా ఏరివేసిన దాంట్లో అర్హులుంటే మన మాన్యశ్రీ ముఖ్యమంత్రి గారు మళ్ళా దాన్ని రీప్లేస్మెంట్ స్థాయిలో విచారణ చేసి మళ్ళీ పెన్షన్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నారని చెప్పేసి అధికారులకు ఆదేశించడం కూడా వాస్తవమేనండి. వికలాంగుల పెన్షన్ అనర్హులు అయి ఉన్నప్పటికీ 60 సంవత్సరాలు దాటుంటే అదే పెన్షన్ని వృద్ధాప్య పెన్షన్లోకి మగవారిని, అలా విడోలైనటువంటి ఆడవాళ్ళు ఉంటే విడో పెన్షన్లో కొంతమందిని సర్ది వికలాంగుల పెన్షన్ రద్దు అనేటటువంటి విషయాన్ని కుదింపు చేశారే తప్ప వికలాంగులు ఎవరు ఆత్మాహుతి చేసుకునేటటువంటి పరిస్థితి లేదని ప్రభుత్వం అయితే నిర్దిష్టమైన హామీ వికలాంగుల పట్ల ఉందని హెచ్చరిస్తూ, అయితే చెయ్య వేలు పోయినటువంటి వికలాంగులు బోగస్ వికలాంగులు ఉన్నారు, వాళ్ళని అయితే ప్రత్యేకించి తీసేయాలి. సదరం సర్టిఫికెట్లు లేనటువంటి వికలాంగుల్ని వాళ్ళకి నోటీసులు ఇచ్చి తీసేయడం న్యాయపరమైందేనని నేను కోరుకుంటూ, వికలాంగులు అందరూ ధైర్యంగా ఉండాలని, పెన్షన్ల తొలగింపు అప్పుడే ముగిసిపోలేదని, కేవలం 90% మాత్రమే అయిందని, రీవెరిఫికేషన్స్ అయినాయండి, ఇంకా 10% ఉందని, దానిని కూడా పునర్పరిశీలన కోసం రెండో నోటీస్ పంపించడం జరిగిందని, పరిశీలనలో కూడా వికలాంగుల పెన్షన్లు ఎవరీ కూడా తొలగించబడవని మరోసారి అధికారులకు ఆదేశించడం మన సీఎం గారు జరిగింది. అలాగే మన రాజకీయ నాయకులు అందరూ కూడా మనకి ఆత్మదన్నుగా ఉన్నారు. పెన్షన్లు ఎవరు వికలాంగులు ఎవరు ఆధైర్యపడొద్దని నియోజకవర్గం తరపున లంకరాజు గారి నాయకత్వం తరపున లంకరాజు గారికి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటూ ఈ సమయం ఇచ్చిన నాకు మీ అందరికీ ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాం.
latestnews కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.